అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మ పురాణ కథల్లో భగవద్గీత ప్రథమాధ్యాయం యొక్క మహత్యమును విందాం. సుశర్మ కథను విందాం. సుశర్మ అనే దుష్ట బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతనికి వేద వేదాంగ విద్యలు రావు, సదాచారం అసలే తెలియదు. సమస్త వ్యసనాలు అతని దగ్గరే ఉన్నాయి. ఒక రోజున సుశర్మ ఒక ముని ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ తిరుగుతున్న సుశర్మను ఒక సర్పం కాటు వేసింది. సుశర్మ మరణించాడు. సుశర్మ ప్రేతాత్మ నరకానికి పోయి అనేక విధమైన బాధలను అనుభవించింది. సుశర్మ మరుసటి జన్మలో భూలోకంలో కుంటివాడిగా జన్మించాడు. ఒక రోజున సుశర్మ బాధపడుతూ ఉంటే పుణ్యాత్ములందరూ అతనికి దానం చేస్తున్నారు. అందరితో పాటుగా ఒక వేశ్య కూడా దానం చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకి సుశర్మ మరణించాడు. అంటే కుంటివాడుగా ఉన్న సుశర్మ మరణించాడు. యమభటులు యమలోకానికి తీసుకువెళ్ళారు. ఇతడు పుణ్యస్త్రీ నుండి దానాన్ని తీసుకున్నాడు కనుక విడిచిపెట్టండి అని యమధర్మరాజు ఆదేశించాడు. సుశర్మ తిరిగి మూడో జన్మలో భూలోకంలో ఉత్తమమైన బ్రాహ్మణ కులంలో జన్మించాడు. అతనికి పూర్వజన్మ యొక్క జ్ఞానం అయితే నశించలేదు. వేశ్య దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసిన పుణ్యకార్యం ఏమిటి? నీవు చేసిన దానం నేను తీసుకోవడం వల్ల నాకు ఈ ఉత్తమమైన బ్రాహ్మణ జన్మ లభించింది అని సుశర్మ వేశ్యను అడిగాడు. స్వామి, నాకు ఏమీ తెలియదు. నా పంజరంలో ఒక చిలుక ఉండేది. ఆ చిలుక ప్రతిరోజు కొన్ని శ్లోకాలు చదువుతూ ఉండేది. ఆ శ్లోకాలు విన్న పుణ్యఫలంతో నీకు దానం చేశాను అని వేశ్య సుశర్మకు చెప్పింది. సుశర్మ ఆ చిలుక దగ్గరకు వెళ్ళి, చిలుక, నీకు ఆ శ్లోకాలు ఎలా వచ్చాయి? నీవు చదివే ఆ శ్లోకాలు ఏ గ్రంథంలోనివి అని అడిగాడు. సుశర్మ, నేను పూర్వజన్మలో విద్వాంసుడను. నాకే పాండిత్యం ఉందనే గర్వంతో అందరినీ హేళన చేసేవాడిని. కాలవశాన్న నాకు మరణం లభించింది. తిరిగి మరలా జన్మలోనూ నేను చిలుకగా పుట్టాను. ఒక వేసవకాలంలో నేను ఎండ వేడి తట్టుకోలేక భూమి మీద పడిపోయాను. ఒక మునీశ్వరుడు చేరదీసి పెంచాడు. ఆ ముని ప్రతిరోజు విద్యార్థులకి భగవద్గీతలో ప్రథమాధ్యాయం చెబుతూ ఉండేవాడు. ఆ శ్లోకాలు నాకు వచ్చాయి. ఒక రోజున దొంగ నన్ను దొంగిలించి ఈమెకి ఇచ్చాడు. నేను నేర్చుకున్న భగవద్గీత ప్రథమాధ్యాయాన్ని ఈమెకు వినేటట్లుగా వినిపించేటట్లుగా చదివేదాన్ని. ఈమె అంతఃకరణం మంచిది కాబట్టి ఈ శ్లోకాల ఫలితాన్ని నీకు అందించింది అని చిలుక చెప్పింది. సుశర్మ భగవద్గీత మహత్యాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు.
ఇప్పుడు దేవశర్మ యొక్క కథను విందాం. భగవద్గీత రెండో అధ్యాయం మహత్యాన్ని విందాం. ద్వితీయ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. పురంధర అనే గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగవేత్త అయ్యి అతిథులను గౌరవిస్తూ యజ్ఞయాగాదులన్నీ ఆచరిస్తూ ఉండేవాడు. అతనికి కలిగిన జ్ఞానంతో అతడు తృప్తి చెందక తాపసులను సేవించి తన సందేహాలు తీర్చుకుంటూ ఉండేవాడు. ఒక రోజున దేవశర్మకు ఒక మహర్షి కనపడ్డాడు. అతను ఎప్పుడూ సంతోషంగా ఉండి ప్రశాంతమైన మనసుతో తపస్సును చేసుకుంటున్నాడు. దేవశర్మ అతనికి నమస్కరించి, మహాత్మా, నాకు శాంతి ఏ విధంగా కలుగుతుంది అని అడిగాడు. నాయన, ఇక్కడికి దగ్గరలో సౌపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మిత్రవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు. అతన్ని కలుసుకో, నీకు శాంతి లభించే మార్గం చూపిస్తాడు అని చెప్పాడు. దేవశర్మ అరణ్య మార్గంలో ప్రయాణించి సౌపుర గ్రామం చేరుకున్నాడు. అక్కడ ఒక ఉద్యానవనాన్ని చూశాడు. అక్కడ ఉన్న నదీ తీరంలో ఉన్న ఒక శిల మీద మిత్రవంతుడు కూర్చుని ఉన్నాడు. అతని ముఖంలో ప్రశాంతత కనబడుతుంది. ఆనందంగా ఉన్నాడు. మిత్రవంతుని చూడగానే దేవశర్మ మనస్సు ఆనందంతో మునిగిపోయింది. వినయంగా మిత్రవంతుని దగ్గరకు చేరాడు. పాదాలకు నమస్కరించాడు. మిత్రవంతుడు తన తలను కొద్దిగా క్రిందికి వంచి దేవశర్మను సత్కరించాడు. మహానుభావ, నేను ఆత్మజ్ఞానం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మీరు ఏదైనా మార్గాన్ని చూపించండి అని దేవశర్మ వినయంగా ప్రార్థించాడు. బ్రాహ్మణోత్తమ, పూర్వం జరిగిన కథను చెబుతాను విను. నేను ఈ అరణ్యంలో ఆవులను మేపుకుంటూ ఉండేవాణ్ణి. ఒక రోజున పులి ఆవులను తినడానికి వచ్చింది. పులిని చూసి నేను భయపడి దూరంగా పారిపోయి దాక్కున్నాను. ఆవు కూడా భయపడి దూరంగా పరిగెట్టుకు వెళ్ళి ఒక చోట ఆగింది. పులి కూడా అక్కడ దాకా వెళ్ళి ఆగిపోయింది. ఆవు దగ్గరగా ఉన్న ఏమీ చేయకుండా ప్రేమగా చూస్తుంది. ఇక నేను ఎక్కడికి వెళ్తాను? నన్ను తిని నీ ఆకలి తీర్చుకో అని ఆవు అంది. నాకు నిన్ను చంపాలని లేదు. ఎందుకో ఇక్కడికి రాగానే నాలోని క్రూరత్వం పోయి శాంత స్వభావం వచ్చింది అని పులి చెప్పింది. ఈ ప్రదేశంలో ఏదో వింత ఉంది, నడు దగ్గరలో ఎవరైనా ఉంటే తెలుసుకుందాం అని అనుకుని పులి ఆవు రెండూ కలిసి బయలుదేరాయి. ఆవు పులి స్నేహంగా వెళ్ళటం చూసి నేను ఆశ్చర్యపోయి పాదాల్లోంచి వణుకు పుట్టి అయినా కూడా అక్కడి నుండి వారితో పాటు వెనకాలే బయలుదేరాను. ఆవు పులి అలా చాలా దూరం ప్రయాణించి ఒక వృక్షం దగ్గరికి వెళ్ళి తమ సందేహాన్ని అడిగాయి. జంతువుల్లారా, జాగ్రత్తగా వినండి. ఈ ప్రదేశంలో పూర్వం బ్రహ్మ ఒక శివలింగాన్ని స్థాపించాడు. ఈ ప్రదేశంలో సుశర్మ అనేవాడు ఈ మందిరంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున సుశర్మ దగ్గరికి ఒక యోగీశ్వరుడు వచ్చాడు. అతనికి ఫలాదులు సమర్పించి గౌరవించాడు. మహాత్మా, నేను తత్వజ్ఞానం తెలుసుకోవాలని ఈ శివలింగాన్ని పూజిస్తున్నా. నా పూజకు ఫలితంగా ఈరోజు మీ దర్శనం లభించింది అని సుశర్మ వినయంగా చెప్పాడు. బ్రాహ్మణోత్తమ, ఈ శిలాఫలకం మీద భగవద్గీత ద్వితీయాధ్యాయం లిఖించి నీకు ఇస్తున్నాను. దీన్ని ప్రతిరోజు చదువు, నీకు తత్వజ్ఞానం తెలుస్తుందని చెప్పి యోగీశ్వరుడు వెళ్ళిపోయాడు. సుశర్మ ఆ విధంగానే గీతా పఠనం చేస్తూ చాలా కాలం ఇక్కడే ఉండి సిద్ధి పొందాడు. ఆ తర్వాత నేను తపస్సు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయాను. ఈ శిలాఫలకం మీద ఉన్న గీత ద్వితీయాధ్యాయం చదవడం వల్ల నాకు ఆత్మశాంతి లభించింది అని మిత్రవంతుడు చెప్పాడు. దేవశర్మకు సందేహాలన్నీ తొలగిపోయి ఇంటి మార్గం పట్టాడు. ఇప్పుడు జడుని కథను విందాం. భగవద్గీత మూడవ అధ్యాయం మహత్యాన్ని విందాం. పూర్వకాలంలో జనస్థానములో జడుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతడు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలో ప్రవర్తించడం ప్రారంభించాడు. సమస్త వ్యసనాలకి బానిసయ్యాడు. వ్యసనాల వల్ల ధనమంతా నష్టపోయాడు. తిరిగి ధనం సంపాదించాలని జడుడు దూర ప్రాంతాలకు వెళ్ళాడు. కొంతకాలం తరువాత ధనం సంపాదించుకుని తిరిగి ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణం చేసేటప్పటికి చీకటి పడిపోయింది. ఆ చీకట్లో చెట్టు తగిలి భూమి మీద పడి ప్రాణాలు విడిచాడు. ధర్మవిహీనుడు అవడం వల్ల జడుని ప్రేతాత్మ పిశాచంగా మారింది. జడుడికి ఒక కుమారుడు ఉన్నాడు. అతను వేద వేదాంగ విద్యావంతుడును ధర్మాచరణుడు. తండ్రి ఎంతకాలానికి తిరిగి రాకపోవడంతో వెదుకుతూ చాలా ప్రాంతాలు తిరిగాడు. తండ్రి సమాచారం ఎక్కడా తెలియలేదు. చివరికి తండ్రి సేవకుడు కనబడి జరిగిందంతా చెప్పాడు. తండ్రి మరణానికి విచారించి పితృకార్యాలన్నీ చేసి భగవద్గీతలోని మూడో అధ్యాయాన్ని పారాయణ చేయటం ప్రారంభించాడు.
ఇంతలో ఆకాశంలో ఒక విమానం వచ్చింది. అందులో తన తండ్రి కనబడ్డాడు. నాయనా, నీవు భగవద్గీత తృతీయ అధ్యాయం పారాయణ చేయడం వల్ల నా ప్రేతస్వరూపం పోయి వైకుంఠానికి వెళ్తున్నాను. నీ పెద్ద తండ్రి కూడా నాలాగే పాపాత్ముడయ్యి పిశాచంలాగా ఉన్నాడు. నీ పెద్ద తండ్రిని ఉద్దేశించి కూడా గీతాపారాయణ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు. యమలోకంలో బాధలు అనుభవిస్తున్న వారందరినీ ఉద్దేశించి గీతాపారాయణం చేయటం ప్రారంభించాడు. విష్ణుమూర్తి యముణ్ణి పిలిచి యమలోకంలో ఉన్న వారందరినీ పంపించేయమని ఆజ్ఞాపించాడు. గీతాపారాయణ మహత్యం వల్ల అందరికీ నరక బాధల నుండి విముక్తి కలిగింది. కొద్ది రోజులు గడిచిన తర్వాత యమధర్మరాజు శ్రీమన్నారాయణ్ణి కలుసుకుని, జగత్ప్రభో, మీ యొక్క ఆదేశాన్ని అనుసరించి నరకంలో ఉన్నవారు గుణహీనులైనప్పటికీ విడిచిపెట్టాను. ఇకపై నేను చేయవలసిన పనులు వివరించండి అని యముడు ప్రార్థించాడు. ధర్మరాజా, నీవు అందరి యందు ధర్మాన్ని ఆచరించేవాడివి. నీవు పూర్వం ఏ విధంగా పాపులను శిక్షించేవాడివో అదేవిధంగా శిక్షించు. కానీ భగవద్గీత పారాయణ చేసిన వారిని, తృతీయ అధ్యాయం చదివిన వారిని పాపరహితులుగా గుర్తించు అని చెప్పి శ్రీహరి అక్కడి నుండి అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు వృక్షాలకు శాప విమోచనం ఏ విధంగా జరిగిందో విందాం. భగవద్గీత 4వ అధ్యాయం మహత్యం. కాశీనగరంలో విశ్వనాథుని మందిరంలో భరతుడు అనే మునీశ్వరుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు భగవద్గీతలోని 4వ అధ్యాయం నిష్టగా పారాయణ చేస్తూ ఉండేవాడు. అందువల్ల అతని మనసు నిర్మలంగా ఉండేది. ఒక రోజున భరతుడు గ్రామాంతరం వెళుతూ మార్గ మధ్యలో రెండు చెట్లు ప్రక్క ప్రక్కనే ఉండడం చూశాడు. అక్కడ నీడ బాగా ఉండడం చూసి విశ్రాంతి తీసుకున్నాడు. కొద్ది సమయం అయ్యాక గడిపి వెళ్ళిపోయాడు. భరతుడు వెళ్ళిన కొద్ది రోజులకి ఆ వృక్షాలు నెమ్మదిగా ఆకులు రాల్చి వాడిపోయాయి. ఆ వృక్షాలు మరుసటి జన్మలో బ్రాహ్మణి ఇంట్లో కన్యలుగా జన్మించారు. ఆ కన్యలు క్రమంగా పెరిగి పెద్దవారయ్యారు. ఒక రోజున భరతముని అటుగా వస్తుంటే చూచి ఎదురుగా వెళ్ళి నమస్కరించారు. స్వామి, మీ కృప వల్ల మేము ఉద్ధరించబడ్డాం. మేము వృక్ష జన్మను విడిచిపెట్టి మానవ జన్మను ఎత్తాం అని ఆ కన్యలు భరతునికి చెప్పారు. అమ్మాయి, నేను ఎప్పుడూ మీకు ముక్తిని అనేది ప్రసాదించాను. అసలు మీరు వృక్షాలుగా ఎందుకు జన్మించారు అని భరతుడు అడిగాడు. అప్పుడు ఆ కన్యలు తమ యొక్క పూర్వజన్మ కథనంతా ఈ విధంగా చెప్పారు.
చిన్న పాపం అనే క్షేత్రం ఉంది. ఆ క్షేత్రంలో సత్యతప అనే మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ మునీశ్వరుని తపస్సుకు భయపడి అప్సరసల సమూహంలో ఉన్న మమ్ములను పిలిచి, మీరు వెళ్ళి సత్యతపుని తపస్సు భగ్నం చెయ్యండి అని ఇంద్రుడు పంపించాడు. మేము సత్యతపుని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి నాట్య ప్రదర్శన చేస్తూ శృంగార భావాలు ప్రదర్శిస్తూ ఉన్నాం. సత్యతపుని తపస్సు భగ్నమయ్యి కోపంతో మీరు భూలోకంలో వృక్షాల కింద జన్మించండి అని శపించాడు. మహాత్మా, మేము పరాధీనులం. మా వలన జరిగిన దుష్టకర్మకి మేము బాధ్యులం కాము. మమ్ములను క్షమించండి అని ప్రార్థించాం. సత్యతపుడు శాంతించి, భరతముని మీ నీడలో విశ్రాంతి తీసుకోగానే మీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. భరతమునీశ్వర, ఆ విధంగా శాపం పొందిన మా దగ్గరకు మీరు వచ్చి విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలో మీరు భగవద్గీతలో 4వ అధ్యాయం చదివారు. అందువల్ల మేము శాప విమోచనం పొందడమే కాకుండా భవబంధాల నుండి కూడా మోక్షాన్ని పొందాం అని చెప్పారు. ఆ కన్యల మాటలను విని భరతుడు ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యలు ప్రతిరోజు భగవద్గీతలో 4వ అధ్యాయాన్ని పారాయణ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అరుణ కథను విందాం. భగవద్గీత 5వ అధ్యాయం మహత్యం. మద్రదేశంలో పురుస్కుసపురం అనే నగరం ఉంది. ఆ నగరంలో పింగళుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వ్యసనపరుడయ్యి తిరుగుతూ ఉండేవాడు. అతనికి నెమ్మదిగా రాజాశ్రయం లభించింది. రాజుగారిని కూడా వ్యసనపరుడుగా మార్చి ఇతరుల మీద నిందలు చెబుతూ తన పబ్బాన్ని గడుపుకుంటూ ఉండేవాడు. అతని భార్య పేరు అరుణ. ఆమె నీచ కులంలో పుట్టింది. ఆమె కూడా చెడు తిరుగుళ్ళన్నీ తిరిగి తిరిగి అలవాటు పడింది. భర్త తన మార్గానికి అడ్డుగా ఉన్నాడని పింగళుని సంహరించింది. పింగళుడు మరణించి యమలోకంలో బాధలన్నీ అనుభవించాక మరుసటి జన్మలో నిర్జరణ్య ప్రదేశంలో గ్రద్దగా పుట్టాడు. అరుణ అనారోగ్యంతో మరణించింది. యమలోకంలో బాధలన్నీ అనుభవించి తిరిగి అరణ్యంలో చిలుకగా పుట్టింది. ఒక రోజున పింగళుడు గ్రద్దగా జన్మించి అరణ్యంలో తిరుగుతూ ఉండగా తన భార్య అయిన అరుణ చిలుకగా కనబడింది. క్రితం జన్మలో తనకు చేసిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలని వేటాడి తన గోళ్లతో ఒక్క దెబ్బ కొట్టాడు.
ఆ దెబ్బకి చిలుక అక్కడ ఒక నదిలో పడింది. ఆ చిలుకను పట్టుకోవాలని గ్రద్ద నీటి మీద వాలింది. ఈ విధంగా రెండు పక్షులు నీటి మీద వాలడం చూసి ఒడ్డున ఉన్న వేటగాడు బాణంతో ఆ పక్షులను చంపేశాడు. తిరిగి ఆ పక్షులు రెండు యమలోకం చేరాయి. యముడు ఈ పక్షులను చూసి, ఈ పక్షులు గంగా నదిలో పడి మరణించాయి కనుక వీటికి పునర్జన్మ ఇచ్చి పంపించేయండి అని ఆదేశించాడు. భగవాన్, మేము ఇంతకు ముందు జన్మలో అనేక పాపాలు చేశాం. అయినా తిరిగి మమ్మల్ని మానవలోకానికి పంపించడానికి మేము చేసిన పుణ్యమేమిటి అని ఆ పక్షులు అడిగాయి. పక్షులారా, గంగా నదీ తీరంలో ఒక బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞాని అయ్యి ఉన్నాడు. అతడు ప్రతిరోజు భగవద్గీతలోని 5వ అధ్యాయం పారాయణ చేస్తూ ఉంటాడు. ఆ పారాయణ ప్రభావం వలన అక్కడ ఉన్న నదులు, వృక్షాలు, పశుపక్షాదులు పునీతమయ్యాయి. ఆ ప్రదేశంలోని నీరు కూడా చాలా పవిత్రమైనది. ఆ నీటిలో పడి మీరు మరణించారు కనుక మీరు పవిత్రులయ్యారు అని యమధర్మరాజు పక్షులకు వివరించి చెప్పాడు. స్వామి, మేము కూడా ఈ జన్మలో గీతలోని 5వ అధ్యాయం పారాయణ చేస్తూ పవిత్రమైన జీవనం గడుపుతామని వాగ్దానం చేసి అరుణా పింగళులు తిరిగి భూలోకంలో జన్మించడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు జానశ్రుతిని కథను విందాం. గీతలోని 6వ అధ్యాయం మహత్యం. ప్రతిష్టానపురం అనే నగరాన్ని జానశ్రుతుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతడు నిత్య అగ్నిహోత్రుడు. యజ్ఞయాగాదులు నిత్యం చేస్తూ ఉంటాడు. పురోడాసాన్ని స్వీకరించడానికి దేవతలు ఎప్పుడూ అక్కడే ఉంటారు. దానజలం నదులుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఒక రోజున అతనికి వరాన్ని ఇవ్వాలని దేవతలందరూ ఆకాశ మార్గంలో వస్తున్నారు. అదే మార్గంలో కొన్ని హంసలు కూడా ప్రయాణం చేస్తున్నాయి. అందులో కొన్ని హంసలు ముందుగా ఎగురుతున్నాయి, కొన్ని హంసలు వెనక్కి ఉండిపోయాయి. ముందుగా వెళ్తున్న హంసల వెనకాల వస్తున్న హంసలు పిలుస్తూ, మీరు ఎందుకు ఆలస్యంగా వస్తున్నారు అని అడిగాయి. మీరు చూడలేదా, జానశ్రుతిని తేజస్సును మెచ్చుకుని దేవతలందరూ భూలోకానికి వస్తున్నారు. వారిని తప్పించుకురావడంతో ఆలస్యమైందని హంసలు చెప్పాయి. మహర్షి రైక్కుని కన్నా ఆ రాజు గొప్పవాడా అని ముందుగా వెళ్తున్న హంసలు అన్నాయి. ఈ మాటలు రాజభవనంపై సంచరిస్తున్న జానశ్రుతికి వినబడ్డాయి. రాజు వెంటనే తన రథసారథిని పిలిచి, మహర్షి రైక్వుడు ఎక్కడుంటాడో తెలుసుకుని సగౌరవంగా తీసుకురా అని పంపించాడు.
రథసారథి అనేక తీర్థ ప్రదేశాలన్నీ తిరిగాడు. ఎక్కడా మహర్షి రైక్యుని జాడ తెలియలేదు. చివరకు కాశ్మీర నగరం చేరాడు. అక్కడ మాణిక్యేశ్వరుని మందిరం ఉంది. ఆ మందిరం దగ్గర ఉన్న చెట్టు నీడలో చిన్న బండిలో మహర్షి రైక్యుడు కూర్చుని ఉన్నాడు. సారథి ఆ మహర్షిని చూసి బహుశా రైక్య మహర్షి అయి ఉంటాడని భావించి దగ్గరకు వెళ్ళి నమస్కరించి, మహర్షి, మీ పేరు తెలుసుకోవచ్చునా? నిర్మల మనసుతో ఉన్న మీరు ఎవరి కోసం ఇక్కడ కూర్చున్నారు అని వినయంగా అడిగాడు. నాయనా, నా కోరికలు అనేవేవీ లేవు. నాకు కావలసిన వస్తువులు లేవు. అయినా నాకు కావలసిన విధంగా సేవ చేసేవారి కోసం ఎదురు చూస్తే ఇక్కడ కూర్చున్నాను అని మహర్షి రైక్యుడు చెప్పాడు. ఆయన అభిప్రాయం గ్రహించిన సారథి జానశ్రుతుని విన్నపాన్ని తెలియపరిచాడు. మహర్షి రైక్యుడు ప్రతిష్టానపురం రావటానికి అంగీకరించాడు. మహర్షిని తీసుకుని సారథి జానశ్రుతుని దగ్గరకు వచ్చాడు. మహర్షి గురించి సారథి చెప్పిన మాటలు విని రాజు ఆశ్చర్యపోయాడు. జానశ్రుతుడు మహర్షిని కలిసి ధనకనక వస్తువాహనాలన్నీ సమర్పించాడు. దుష్టుడా, నా శక్తి తెలియక ఇవన్నీ నీవు ఇచ్చావు. చూడు, నా దగ్గర ఎన్ని ఉన్నాయో అని రాజు సమర్పించిన వాటికంటే అధికమైన వాటిని మహర్షి రైక్యుడు సృష్టించాడు. రాజు వాటిని చూసి ఆశ్చర్యపోయి మహర్షి పాదాలపై పడి, మహర్షి, క్షమించండి, మీ శక్తిని తెలుసుకోలేకపోయాను. ఇంతటి శక్తి మీకు ఎలా లభించింది అని వినయంగా అడిగాడు. రాజా, నేను ప్రతిరోజు భగవద్గీతలోని 6వ అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉంటాను. ఆ 6వ అధ్యాయం ప్రభావం వల్ల నాకు ఇంతటి తేజస్సు లభించింది. నీవు నాకు చేయవలసిన సేవ ఏమిటంటే గీతలోని 6వ అధ్యాయాన్ని చదివి వినిపించాలి అని మహర్షి ఆదేశించాడు. ఆ రోజు నుండి జానశ్రుతుడు భగవద్గీతలోని 6వ అధ్యాయం పారాయణ చేయటం ప్రారంభించాడు. ఉన్నారు కదండి. రేపటి భాగంలో శంకుకర్ణుని కథను విందాం. అంటే భగవద్గీతలోని 7వ అధ్యాయం యొక్క మహత్యం నుండి విందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.